అందరికీ నమస్తే. మనం వేసుకున్న సాహితీ టొమాటో నారు ఏ విధంగా ఉంది, పూత దశకు చేరుకుంది కదా. సో మనం స్టేకింగ్ చేయకుండా పండిస్తున్న టొమాటో ఇది ఏ విధంగా ఉందో మొత్తం అయితే క్లియర్గా వీడియో చూపిస్తా. దాంతోపాటు మీరు కూడా పండిస్తే ఒక్కసారి ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో మీరు కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు ఏమైనా అవసరం ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నాకు తెలిసిన విజ్ఞానాన్ని మీకు పంచుతాను, మీకున్న విజ్ఞానాన్ని నాకు పంచండి. సో ఈ వీడియో చూసిన వాళ్ళు చాలామందికి యూస్ఫుల్ ఉంటే వాళ్ళకు కూడా వీడియో యూస్ఫుల్ ఉంటుంది అనమాట. ఒక్కసారి అయితే చూడండి వీడియో. సో ఇది సాహితీ టొమాటో నారు అనమాట. ఇది మొత్తం హైబ్రిడ్ టొమాటో సేమ్. సో ఎండాకాలాన్ని తట్టుకొని ప్రస్తుతం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సో పూత దశకి అయితే చేరుకుందనమాట. సో చూడండి, పూత స్టార్ట్ అయినాయి. సో ఇక్కడ కొద్దిగా కొద్ది ప్లేస్లో ఇక్కడ నాటేసి దాని తర్వాత ఇక్కడ డైరెక్ట్ వేసినాం అనమాట మొత్తం. సో చూడండి, చెట్లు చాలా బాగా వచ్చినాయి అనమాట. సో పెరుగుదల బాగుంది. దాంతోపాటు ఇప్పుడు పూత కూడా చూడండి మంచిగా వస్తుంది. ఏ రకమైన ప్రాబ్లం అయితే లేదు, చెట్లు బాగున్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఇరవై ఇరవై కాదు నెల రోజులు దాటినాయి అనమాట. సో మనం సాహో టొమాటో వేసుకున్న రెండు మూడు రోజుల తర్వాత ఇవి నాటుకున్నాం అనమాట. సో ఈ విధంగా ఉంది. ఇక్కడ కొద్దిగా కలుపు ఎక్కువ ఉందన్నమాట. రేపు మార్నింగ్ ఇద్దరు ముగ్గురు కూలోళ్ళని తీసుకొచ్చి కలుపు కూడా తీయించాలి. సో లేకుంటే కష్టమైతుంది చెట్టు. సో ఇప్పుడైతే మంచి పూత దశకు వచ్చింది, చెట్టు మంచిగా ఎదుగుతుంది అనమాట. ఈ మనకి ఇంత దూరం వేసుకున్నా కొద్దిగా ప్రాబ్లమేటిక్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు రేపు కాసినప్పుడు చెట్టు మొత్తం కింద పడిపోతుంది, దాని తర్వాత మనకు నడవడానికి కూడా అవకాశం ఉండదు అనమాట. సో ఎక్కువగా కాస్తుంది సాహితీ టొమాటో బాగుంటుంది. సో అక్కడ సైడ్ కొద్దిగా చెట్లు పలచగా ఉన్నాయన్నమాట. సో భూమిలో కొద్దిగా సార సారవంతత అక్కడ తక్కువ ఉంటుంది, ఇక్కడ కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. సో తేలిన భూమి అది, ఇదైతే కొద్దిగా బలమైన భూమి అనమాట. సో మంచిగా అయితే ఉంది, పూత చాలా బాగా వస్తుంది. సో ఇంతకుముందు ముడత, దాంతోపాటు చాలా రకాల తెగులు అవి ఇవి ఈ ఎండాకాలంలో చాలా బాధించినాయి అనమాట. దాంతోపాటు చెట్టు కూడా బతకడం కొద్దిగా కష్టమైన కొన్ని రోజులు, కొన్ని చెట్లు అయితే చనిపోయినాయి అనమాట. సో మిగిలిన చెట్లు ఇప్పుడైతే బాగున్నాయి. సో చూస్తారు కదా, మంచి దిగుబడి దిగుబడి రావడానికైతే అన్ని రకాల జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నాం. సో ఏ విధంగా వస్తుందో తెలీదు, కాకపోతే బాగా వస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు పూత దశకు వచ్చేసింది, పూత కూడా మంచిగానే వస్తుంది, చెట్టు ఎదుగుదల బాగుంది. దాంతోపాటు చెట్టుకు ఏ రకమైన ప్రాబ్లం లేవు. ఇక్కడ చూడండి, మామిడి చెట్టు మొలుస్తుంది మొత్తం ఎట్లా చూడండి రెడ్గా. మన చెట్టు గింజలు కింద పడ్డాయి అనమాట. సో అవి ఇక్కడ చూడండి, ఇక్కడ కొద్దిగా కలిసినాం అనమాట. సో ఇది మనకు ఇది దొబ్బే దంతే ఒకటి ఉందిగా, సో దీంతో ఇది కొద్దిగా కలుపుకుందాం. సో కలుపు తీసినాం అనమాట. సో ఇక్కడ మంచిగా కనిపిస్తున్నాయి చెట్లు కూడా. సో మంచిగా ఫ్రీగా కనిపిస్తాయి అనమాట. ఈ విధంగా మొత్తం కలుపు తీసేస్తే ఆ చెట్లు ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడైతే మనం మొత్తం డ్రిప్పర్ ఏర్పాటు చేసుకున్నాం కదా, సో అందుకే నీళ్ళతోటి మనకు ఏ రకమైన ప్రాబ్లం లేదు. సో చెట్లు అయితే సంపూర్ణంగా నీళ్లు తాగుతున్నాయి, అందుకే ఇంత మంచిగా ఉన్నాయి. సో ఇంకేంటంటే ఉండి ఉండి వర్షాలు రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. మనకు టైంకి ఋతుపవనాలు వచ్చినా కూడా చాలా ప్రాబ్లమేటిక్ ఉంది. చూడ చూస్తున్నారు కదా మీరు, రోజు రోజు గమనిస్తున్నారు కదా. సో ఉండి ఉండి వాన కూడా వచ్చేటట్టే లేదు. ఒక వారం రోజులు అయితే అవుతుంది వర్షం ఆగి. సో ఇంతకుముందు వారం అయితే మంచిగా కురిసినాయి, దాని తర్వాత ఇంకో వా ఇంకో వారం అయితే గ్యాప్ ఇచ్చినాయి. ఇక్కడ కాకుండా సిటీస్లలో, హైదరాబాద్లో, పెద్ద పెద్ద సిటీలలో హైదరా బాగా వర్షం పడుతుంది ఎందుకో మరి. కానీ ఇక్కడ రిమోట్ విలేజెస్లో మాత్రమైతే అసలు వర్షాలే లేవు. చాలా కష్టమవుతుంది ఇక్కడ. మనమైతే వాటర్ ఉన్న కొద్దిగా ఇట్లా డ్రిప్పర్ ఏర్పాటు చేసుకోవడం కానీ, లేకుంటే ఏ విధమైన వేరే ఏదో ఒక ప్రాసెస్ వల్ల అయితే నీళ్ళు అయితే కట్టుకుంటాం. కాకపోతే వర్షపు నీటి మీద ఆధారపడే రైతులకైతే చాలా ప్రాబ్లం ఉంటుంది. ఏ రకమైన జాగ్రత్తలు తీసుకున్నా ఎలా చేసినా పంట అయితే చేతికి రాదనమాట. సో పంట పెరగడానికి అవకాశం ఉండదు, ఇంకెట్లా వస్తుంది. సో ఆ రకమైన ప్రాబ్లం అయితే ఇప్పుడు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పటిదాకా పైన వర్షం వచ్చేస్తుంది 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 అనుకుంటే ఎక్కడికక్కడ మొత్తం తెల్ల మబ్బులైనా చూడండి, మొత్తం పగిలిపోయినాయి. సో ఇట్లుంది పరిస్థితి ప్రస్తుతం. రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉందన్నమాట. సో వర్షాలు పడక ఇంతకుముందు ఆ గడ్డి అయితే బాగా మొలిచింది అనమాట. ఆవులు మేయనికే ఉన్నాయి కానీ అది దున్ని ఇప్పుడు మళ్ళీ ఏమైనా చేద్దామంటే వారం రోజులు అయింది. సో మళ్ళీ సాలు రావు దానిలో. అత్యధిక వర్షపాతం కురుస్తా అన్నారు కానీ ఏ వర్షపాతం కురుస్తుందో ఏమో మరి చూడాలి. ఇప్పుడైతే ఫస్ట్ వచ్చిన రోహిణి కార్తె పోయింది, ఇప్పుడు మృగశిర కార్తె కూడా అయిపోయింది. రేపు ఎల్లుండో కృతికనో ఏదో వస్తుంది అనమాట. సో అప్పుడైనా వర్షాలు కురవాలని కోరుకుందాం. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ ఎప్పుడైతే మనకు మాన్సూన్ సీజన్ స్టార్ట్ అవుతుందో అదే సీజన్లో మనకి బంగాళాఖాతంలో కానీ, హిందూ మహాసముద్రంలో కానీ, లేకుంటే అరేబియాలో చాలా తక్కువ ఈ సుడిగుండాలు ఏర్పడడం కానీ, ఇక్కడ చక్రవాతాలు ఏర్పడడం వల్ల కొద్దిగా ఎక్కువగా వర్షాలు కురవడానికి, ఎక్కువ తుఫాన్లు రావడానికి, సుడిగుండాలు రావడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో అక్కడ ఆ ప్రాబ్లం ఆ విధంగా జరిగితేనే మనకి ఇక్కడ వర్షాలు కురుస్తాయి అనమాట. సో సముద్రంలో అలజడులే మనకి వర్షాలు. సో తొందరగా మనకు వర్షాలు పడాలని కోరుకుందాం. సో అంతకంటే చేసేది ఏం లేదు. మనం ఏదైనా చేయాలంటే అది మనం చెట్లు నాటడమే అనమాట. సో ఇప్పుడు పెరుగుతున్న ఈ అడవిని ఇట్లే కాపాడుకుంటూ ముందుకు పోవడం, అంతేగాని దీన్ని నరుక్కుంటూ నరుక్కుంటూ తరిగించుకుంటే మనకు ఇదే గతి పడుతుంది అనమాట. ప్రతిసారి ఎక్కువ చెట్లు ఉన్నాయనుకో, ఎక్కువ అడవి ఉందనుకో, అవి ఆకర్షిస్తాయి అనమాట మేఘాలని, దాంతోపాటు ఈ వైవిధ్యాన్ని పెంచుతాయి. కానీ మనమైతే అన్ని రకాల అవసరాల కోసం, వసతుల కోసం, లగ్జరీ కోసం ఇక ఉన్న చెట్లని నా నరుక్కుంటూ నరుక్కుంటూ పోతున్నాం. సో మొత్తం పెద్ద పెద్ద బండరాళ్ళు, దాంతోపాటు పెద్ద పెద్ద క్వారీలు, అవని ఇవని డ్యామ్లు కట్టడానికి దానికి, సో చాలా రకాల అభివృద్ధి పనుల కోసమని ఉన్న చెట్లన్నీ మొత్తం నరుక్కుంటూ తీసుకుపోతున్నాం అనమాట. సో అందుకే ఈ ఎండాకాలం చూసినాం కదా ఎంత హీట్ ఉందో. సో అలాంటి హీట్ని అయితే మనం ఫేస్ చేసినాం. అవంతా ఎక్స్ట్రా మ్యాటర్. కాకపోతే ఇప్పుడు మనం టమాటో చూడండి, సో మంచిగానే వస్తుంది అనమాట. సో ఆకులు అయితే మంచిగా విస్తీర్ణమైనవి. ఇంతకుముందు ఉన్న కొద్దిగా పచ్చదోమ అయితే లైట్గా ఉంది, దీనిలో ఏం అంత ప్రాబ్లం కనిపించలేదు అనమాట. సో ఇప్పుడిప్పుడే పూత వస్తుంది కాబట్టి దీనిలో ఇంకా పచ్చదోమ ఏం కనిపిస్తలేదు, మంచిగానే ఉన్నాయి అన్నమాట చెట్లు. సో పచ్చదోమ లేకుండా చేసుకోవడం ఇప్పుడు మనం మెయిన్ టార్గెట్ అనమాట. ఎందుకంటే పూత దశలో ఉన్నప్పుడు పచ్చదోమ వచ్చిందనుకో, ఈ పూతని మొత్తం రసం పీల్చేసి ఆ పిందె మొత్తం రాలిపోయేటట్టు చేస్తుంది అనమాట. సో ఆ పిందె కాయకముందే అది మొత్తం రాలిపోతుంది, ఇక మనకు దిగుబడి ఏడు నుంచి వస్తుంది. సో ఆ విధంగా ప్రాబ్లమ్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలంటే ఈ పచ్చదోమకు సంబంధించిన ఏవైతే మందులు ఉంటాయో అవి తీసుకొని మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది వర్షాకాలం, ఇప్పుడు ఏ రకమైన వర్షం వస్తుందో తెలియదు. సో ఇక చూస్తూ చూస్తుండగానే రప్పన వర్షం వస్తుంది, గంట రెండు గంటల్లోనే మొత్తం వాతావరణం చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా ఫాస్ట్గా మార్పులు జరుగుతాయి వాతావరణంలో. సో అట్లా ఇప్పుడు సడన్గా వర్షం వచ్చినా మనం చెప్పలేం, అది ఎంత కొడుతుందో చెప్పలేం అనమాట. సో అట్లా కంటిన్యూస్గా వారం పది రోజులు ఇట్లా వర్షం వచ్చింది అనుకో, ముసురు వచ్చినా మొత్తం ఈ కిందున్న ఈ కలుపు మొత్తం బాగా పెరిగిపోతుంది. ఆ పెరగడంతో పాటు దాని కింద ఇక పచ్చదోమ కూడా అట్లే పెరుగుతుంది అనమాట. ఈ చెట్టు లేక అట్లా పెరిగి కాస్తున్న అంటే వస్తున్న ఈ పూత మొత్తం రాలగొడుతుంది అనమాట. సో ఆ విధంగా కాకుండా ఉండాలంటే టైం టు టైం చూసుకొని మనం ఈ కలుపు అయితే తీసుకోవాలి. మన పొలంలో కొద్దిగా కలుపు మిగిలింది ఇక్కడ నుంచి అక్కడ వరకు. సో ఇది తీసుకోవాలన్నమాట. సో ఇది తీసుకుంటేనే మంచి పూత నిలబడి మంచి ఖాతా కాయడానికి అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే ఇప్పుడు మెయిన్గా పురుగులు ఎక్కువ పడతాయి అన్నమాట పొలానికి. ఎందుకంటే మన పొలం చుట్టూ చూడండి మొత్తం అడవులు ఉంటాయి, అడవులతో పాటు ఈ అడ్డమైన గడ్డి మొత్తం పెరుగుతుంటాయి అనమాట. సో ఆ గడ్డి నుంచి పురుగులు అయితే ఈ మన పొలాన్ని ఆశించి అయితే వస్తుంటాయి అనమాట. సో ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి అవి. సో కాసే గొల గొల కాయలు మొత్తం డ్యామేజ్ చేస్తాయి అనమాట. ఆ కాయలకి బొక్క పెట్టడం, దాంతోపాటు పూతను మొత్తం తినేయడం, ఆకులను మొత్తం తినేయడం, ఆ విధంగా చేసేస్తే పెరుగుదల మొత్తం కుంటుపడిపోతుంది అనమాట. సో ఎక్కువ పెరగడానికి అవకాశం అయితే ఉండదు. సో మనం వర్షాకాలంలో ఉన్నప్పుడు అయితే తప్పకుండా అన్ని రకాల జాగ్రత్త తీసుకోవాలి, కలుపు తీసుకోవాలి. కలుపుతో పాటు గట్టు మీద ఉన్న గడ్డిని మాత్రం ఎప్పటికప్పుడు కోసుకుంటూ మన ఆవులకి కానీ ఎడ్లకి కానీ వేసి ఉండాలన్నమాట. ఆ విధంగా వేస్తేనే జర మన చేను మంచిగా ఉంటుంది అనమాట. సో ఏ విధమైన పురుగులు రాకుండా చీడపీడలు రాకుండా మంచిగా ఉంటుంది. అది దాంతోపాటు ఇప్పుడు సీతాకోక చిలుకల సీజన్ అనమాట. అవి ఎక్కువ తిరుగుతాయి అనమాట. తిరిగేసి మొత్తం చెట్ల మీద గుడ్లు పెట్టిపోతాయి. ఆ గుడ్లు ఏమో మొత్తం పిల్లలు వస్తాయి కదా, ఆ టైంలో మొత్తం పురుగులు అవుతాయి అనమాట. సో ఆ పరు ఆ పురుగు మొత్తం చెట్టు మొత్తం నాశనం చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అనమాట. సో అవి కూడా చూస్తుండాలన్నమాట. కానీ అవి అంత డ్యామేజ్ ఏం చేయవు, కాకపోతే ఈ టైంలోనే అవి వస్తాయి. ఎంతో కొంత డ్యామేజ్ అయితే వాటి వల్ల అవుతాయి అనమాట. సో ఇప్పుడు ఈ చేను అయితే దాదాపుగా నెల రోజుల చేను. సో మంచిగానే ఉంది. దాంతోపాటు ఇప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈ కలుపు తీసేసి దాని తర్వాత ఒకసారి డిఏపి వేసే వేసేయాలి, అడుగు మందు వేసేయాలి. సో మంచిగా పెరుగుదల ఉంటుంది. దాంతోపాటు పిందె ఆగుతుంది అనమాట. సో పూత ఆగి మంచిగా పిందె కాస్తుంది. ఆ రకమైన చర్యలు తీసుకుంటేనే మంచి దిగుబడి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ధరలు దేవునికి ఎరుగు, వస్తాయో లేవో అని తర్వాత చూద్దాం. మొత్తానికైతే ఇప్పుడైతే ఈ రకంగా ఉంది. మనమైతే చేసుకోవాల్సింది ఏం లేదు. ఫస్ట్ అయితే పొలాన్ని ఏ రకమైన చర్యలు తీసుకోవాలంటే ఫస్ట్ దోమ లేకుండా చూసుకోవాలి, దాంతోపాటు పురుగు లేకుండా చూసుకోవాలి. అండ్ కలుపు మాత్రం తీసేసుకోవాలి. ఎందుకంటే వర్షాకాలం, వర్షాలు ఎన్ని రోజులు పడతాయి, ఎప్పుడు ఏ తుఫాన్ వస్తుందో చెప్పలేమన్నమాట. సో అన్నీ క్లియర్గా పెట్టుకొని మంచిగా ఉంటేనే మనం చేస్తున్న పంట క్లియర్గా మన చేతికి అంత లేకుంటే అందుతుంది. లేకుంటే ఇక అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ అన్ని బాధలు పడుకుంటూ ఉండాలన్నమాట. సో కష్టమవుతుంది, అప్పుడు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. దాంతోపాటు మెయింటెనెన్స్ కూడా కష్టమవుతుంది. సో ఇలా ఎక్కువ కష్టం, దాని తర్వాత రిస్క్ తీసుకోకుండా ఉండాలంటే ఇప్పటికే మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఉండాలి. దాంతోపాటు ఏ విధంగా పొలం వస్తుంది అంటే మంచిగా వస్తుందా లేదా, చెట్లు ఏమైనా కుంటుపడుతున్నాయా, దాంతోపాటు ఏమైనా ప్రాబ్లం ఉన్నాయా అనేవి టైం టు టైం తెలుసుకుంటూ చూస్తుండాలన్నమాట. సో ఇది మొత్తం సాహితీ టొమాటో నారు. ఇది చాలా తక్కువ ప్లేసు, పావు ఎకర కంటే తక్కువ. కాకపోతే ఈ వర్షాకాలం కాదు. సో ఈ వర్షాకాలం కాబట్టి జర కాస్తే మంచిగా ఒక ఇరవై నుంచి ముప్పై బాక్సులు ఒక ఒకటి రెండు సార్లు మనము విరగాస్తాయి అనమాట, మంచిగా తెంపుకోవచ్చు. సో ఏ ధర ఏ విధంగా ఉంటాయి మరి ధరలు బాగుంటే మంచిగా ఉంటుంది అనమాట. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. సో దీనికైతే పెట్టుబడి ఇప్పటికే అంటే ఈ చిన్న గీ ప్లేస్కి ఒక నాలుగు వేల నుంచి ఒక ఎనిమిది వేల వరకు అయితే ఖర్చు వస్తుంది. మాకైతే ఒక నాలుగు వేలే వచ్చింది. ఎందుకంటే మేము బయట నుంచి ఎవరిని పిలిచి కల్ కలిసి కల్పించలే అనమాట. సో వాళ్ళు కలిస్తే జర వాళ్ళ కూలీకి ఎక్కువ అవుతుంది అనమాట ఆ విధంగా. సో ఇప్పుడైతే బాగానే ఉంది. సో రేపైతే కుదరదు కాబట్టి ఇప్పుడైతే ఈ కలుపు ఎక్కువైంది కాబట్టి కలుపు తీయించుకోవాలి, అప్పుడైతే చేను బాగా వస్తుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ప్రస్తుతం అయితే పూత దశలో ఉంది మన చేను, సాహితీ టొమాటో చేను. సో ఏ విధంగా కాస్తుందో తర్వాత మళ్ళీ మళ్ళీ వీడియోస్ అయితే చేస్తుంటాను. అక్కడైతే సాహో ఉంది, సాహో ఏ విధంగా ఉందో అది కూడా వీడియోస్ అయితే వస్తుంటుంది. సో ఇది friends video. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.